కళ్యాణదుర్గంలో విశిష్ట అవార్డు గ్రహీత ఉపాధ్యాయుడు బద్దేనాయక్ చైర్మన్గా ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ ఘనంగా ప్రారంభించారు. పేదరిక నిర్మూలన లక్ష్యంగా ప్రారంభమైన ఇన్ఫినిటీ అనగా అనంతం చారిటబుల్ ట్రస్ట్ విద్యా, వైద్యం ప్రధాన అజెండాగా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నట్లు వారు తెలిపారు. నా జీవితం 500తో మలుపు తిరిగిందని విశిష్ట అవార్డు గ్రహీత ప్రభుత్వ ఉపాధ్యాయుడు బద్దేనాయక్ ఈ సందర్భంగా తెలిపారు. కళ్యాణదుర్గం పట్టణంలోని స్థానిక మార్కెట్ యార్డులో విశేష ప్రజల మధ్యన ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దేనాయక్ ఆధ్వర్యంలో ట్రస్టును ఘనంగా ప్రారంభింపజేశారు. ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్గా ఉపాధ్యాయుడు బద్దేనాయక్, వైస్ చైర్మన్గా సురేష్, సెక్రటరీగా హరీష్, ట్రెజరర్గా అబ్దుల్ వహాబ్ ఖాన్ను నియమించారు. కళ్యాణదుర్గం పట్టణంలోని స్థానిక మార్కెట్ యార్డ్ ప్రాంగణంలో ఆదివారం ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ను ఘనంగా ప్రారంభింపచేశారు చైర్మన్ బద్దేనాయక్. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన ముఖ్య అతిథులు Human Rights Department Indus modern labour officer Satyanarayana, Karanam Ramu, Pothula Radhakrishna, Kambala Thimmareddy హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సేవ చేయడం ఒక గొప్ప వరమని, ఉపాధ్యాయ వృత్తిలో ఉండి కూడా ఎంతోమందికి సేవ చేస్తున్నారని, డబ్బు అందరికీ ఉంటుంది కానీ సేవ చేయాలన్న ఆలోచన కొందరికే ఉంటుందని, అలాంటి ఉపాధ్యాయుడు బద్దేనాయక్ చేస్తున్న కార్యక్రమాలు, విధానాలు తమకు చాలా నచ్చాయన్నారు. సమాజ నిర్మాణంలో ఇలాంటి వారు మరింత మంది ముందుకొచ్చి పేదరిక నిర్మూలన కోసం శ్రమించాలన్నారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అవార్డు గ్రహీత ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దేనాయక్ మాట్లాడుతూ పేదరిక నిర్మూలన కోసం చాలా చేతులు కావాలని, కానీ నాకున్నది రెండే చేతులని విన్సెంట్ ఫెరర్ అన్న మాటలు గుర్తు చేసుకుంటూ మదర్ తెరీసా స్ఫూర్తితో ఫాదర్ ఫెరర్ అడుగుజాడల్లో నడవాలని నిర్ణయించుకున్నట్లు ఆయన తెలిపారు. నా జీవితం కేవలం 500 రూపాయలు మార్చిందన్నారు. 2006వ సంవత్సరంలో నేను డిగ్రీ చదివే సమయంలో చదవటానికి డబ్బులు లేక పేదరికంతో ఇబ్బంది పడుతున్నానన్నారు. రోజు కష్టపడితే గానీ పూట గడవని కష్టంగా ఉన్న రోజుల్లో మా నాన్న పండుగ సమయంలో సరుకులు తీసుకొచ్చేందుకు కళ్యాణదుర్గం పట్టణంలోకి వచ్చానని, అయితే అక్కడ 500 రూపాయలు పోగొట్టుకొని ఇంటికి వచ్చి చాలా బాధపడే వారిని, అలాంటి సమయంలో తాను ఓదార్పు మా నాన్న ఓదార్చారన్నారు. అప్పటి నుంచి పేదరికంలో ఏ ఒక్కరు కూడా బాధపడకూడదన్న సంకల్పంతో నేను మొట్టమొదటిగా డిఎస్సి రాసినప్పుడు ఉద్యోగం సంపాదించలేకపోయాను. అప్పుడు మా అన్న ఎంతో ధైర్యం చెప్పి కాంట్రాక్ట్ లెక్చరర్గా కడపలో పనిచేసి కొంతవరకు అప్పు తీర్చి అన్నారు. 2012 డిఎస్సిలో పరీక్ష రాసి ఉద్యోగం సంపాదించానన్నారు. మొదటి ఉద్యోగం సెట్టూరు మండలం కైరేవి గ్రామంలో విధులు నిర్వహిస్తూ 5,000తో మొట్టమొదటగా సాయం ప్రారంభించి నేడు నెలకు 30 మంది వరకు సాయం చేస్తున్నానన్నారు. ఇక నా రెండు చేతులతో సహాయం చేయటం చాలా కష్టంగా ఉందని, ప్రతి చేయి కలిపితే అందరికీ సాయం చేయగలనన్న ఒక నినాదంతో ముందుకొచ్చామన్నారు. అందుకోసమే అందరి సహకారంతో ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ అందరి చేతులు కలిసి అందరి మిత్రులు, శ్రేయోభిలాషుల సలహాల మేరకు ఈ ట్రస్ట్ ప్రారంభించడం జరిగిందన్నారు. 10 మందికి సాయం చేయాలన్న ఆలోచన సామాజిక స్పృహ కలిగిన వ్యక్తులు తమ చారిటబుల్ ట్రస్ట్కు చెక్ రూపంలో కానీ ఫోన్పే రూపంలో కానీ సాయం అందిస్తే నిరుపేదలకు సాయం చేస్తామన్నారు. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దేనాయక్ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ పేదరిక నిర్మూలనే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని, ఈ కార్యక్రమం ప్రజలందరిది అని ప్రతి ఒక్కరూ కూడా స్పందించాలని ఆయన కోరారు. అంతేకాకుండా ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దేనాయక్ ప్రారంభింపజేసే సమయంలో పేదరిక నిర్మూలన కోసం చాలామంది చేతులు కావాలని ఆయన అన్న వెంటనే అక్కడున్న పలువురు మానవతావాదులు స్పందించి ఒక్క పిలుపుతో ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్కు విరాళాలు వెల్లువెత్తాయి. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ బద్దేనాయక్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ అందించిన విరాళాలను నిజమైన అర్హత గల పేదలకు చేరుస్తామని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్కు విరాళాలు ఇచ్చిన దాతల వివరాలు: కరణం రామకృష్ణ 1,00,116 రూపాయలు, నాగరాజ్ ఉపాధ్యాయులు 1,00,000 రూపాయలు, ఉపాధ్యాయ మిత్రులు 25,000 రూపాయలు, ప్రబంధ్ మోటార్స్ 10,000 రూపాయలు, తిమ్మరాజు కానిస్టేబుల్ 10,000 రూపాయలు, కంబాల తిమ్మారెడ్డి 12,000 రూపాయలు, జర్నలిస్ట్ సంఘం TV5 Ravi 10,000 రూపాయలు, జెడ్పీహెచ్ఎస్ మాకోడికి 9 పాఠశాల సిబ్బంది 10,000, మాలింటి ఆనంద్ రెడ్డి 2,016 రూపాయలు, శ్రీనివాసులు ఆర్ఎస్ క్లినిక్ 5,000 రూపాయలు, పుష్ప టెక్స్టైల్స్ 1,000 రూపాయలు, సురేష్ ఆగ్రో ఏరువాక 10,000 రూపాయలు, రఘు కిరాణా వ్యాపారి 5,000 రూపాయలు, రాజశేఖర్ నాయక్ రైల్వే ఎంప్లాయ్ 2,500, ఉమాపతి నాయక్ గ్రానైట్ లేబర్ 500. ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ chairman సందర్భంగా నిరుపేదలైన పలువురికి బద్దేనాయక్ చేతుల మీదుగా ఆర్థిక సహాయం, రజిత నర్సింగ్ స్టూడెంట్కు 20,000 రూపాయలు, షర్మిల 10,000 రూపాయలు, లక్ష్మంపల్లి గ్రామానికి చెందిన సైదమ్మకు 5,000 రూపాయల సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా trust chairman Baddenaik, vice chairman Suresh, secretary Harish, treasurer Abdul వహాబ్లు మాట్లాడుతూ తమ ట్రస్ట్ను ఇంతలా ఆదరించి ముందుకు తీసుకెళ్తున్న అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
శ్రీ సురేష్ గారిని ఎన్నుకున్నాం. సురేష్ సార్ ప్లీజ్ ఒకసారి రండి సార్. అలాగే సెక్రటరీగా హరీష్ అన్న గారు పైకి రండి సార్ స్టేజ్ పైకి. ఇంకా ట్రెజరర్గా పైకి రండి అబ్దుల్ వహాబ్ గారు సార్. వీళ్ళు ముగ్గురు మా సభ్యులు సార్. మేము నలుగురు ఉన్నాము, కానీ మా నలుగురికి వెనకాల నడిపిస్తున్న ఇద్దరు ప్రధానమైన వ్యక్తులు ములకలేరు సాయి గారు అండ్ మహాలింగ గారు కూడా స్టేజ్ మీద రావాల్సింది కోరుకుంటున్నాం. సాయి అండ్ సాయినాథ్ అండ్ మహాలింగ, అలాగే శ్రీ తిప్పేస్వామి సార్ అండ్ లోకేష్ సార్ గారు మాకు బ్యాంక్ విషయంలో అన్నింటిలా సహకరించి అకౌంట్ ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముందే మాకు అకౌంట్ ఓపెన్ చేయించి మాకు చెక్కులు కూడా రాలేదు, కొంతమందికి స్పాన్సర్ చేద్దామని, కానీ ఇన్స్టాల్ చెక్కులు కూడా అందించడం జరిగింది సార్. సార్ తిప్పేస్వామి సార్, ఒకసారి అందరినీ మా టీం అంతా సార్ పరిచయం చేస్తాము ప్రజలకి.
ముఖ్యంగా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను ఈరోజు వేరే పని నుండి కొంచెం బాగోడం పోయినా, మరి అక్కడి నుంచి ఫ్యామిలీలో ఏదో ఇంపార్టెంట్ ఫంక్షన్ ఉంటే ఒక గంటకు పోవాల్సింది, సార్ పిలిచాడు కాబట్టి నేను ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ ఫంక్షన్లో నేను ఖచ్చితంగా అటెండ్ కావాలా. ఈరోజు నిజంగా ఈ వాతావరణము, ఈ సేవా కార్యక్రమం ఈరోజు ప్రారంభోత్సవం చేస్తున్నటువంటి దీనికి నిజంగా నా పూర్వ జన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది నాకు. ఎందుకంటే మిత్రులారా, మనమందరం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. మేము ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల పరిస్థితులు ఎలా ఉంది అంటే మాదంతా కూడా లిమిటెడ్ లైఫ్. మరి ఈ లిమిటెడ్ లైఫ్లో మరి మా ఇంట్లో భార్య కానీ పిల్లలు కానీ మా అమ్మ నాన్న కానీ అత్తమామ ఈ విధంగా కార్యక్రమాలు ఏమన్నా ఫంక్షన్లు ఉంటే మరి వాటికి మేము డబ్బులు ఖర్చు పెట్టాలంటేనే ఆలోచన చేసే ఒకటి రెండు సార్లు ఆలోచన చేసేటటువంటి పరిస్థితి ఈ రోజు. మరి అదేవిధంగా మరి మా మిత్రుడు మరి ఎవరైనా ఆపదలో ఉన్న వారికి, మరి ఏదైనా యాక్సిడెంట్ అయినా వాళ్ళు ఏదైనా రోడ్ డిసీజెస్ ఏమైనా ఉన్నా కూడా మరి వాళ్ళకి ఏదైనా ఆపదలో ఉన్నారంటే పరిగెత్తుకొని పోయి వారి ముందుకే వెళ్ళి మరి చేసేటటువంటి కార్యక్రమాలు నిజంగా అందరూ కూడా మరి స్వాగతించాలి. మరి అదేవిధంగా మిత్రులారా, ఇలాంటి మిత్రుడిని మరి నా దగ్గర ఉన్నందుకు, నాకు మిత్రుడైనందుకు, అది మన కళ్యాణదుర్గం తాలూకా లిమిట్స్లో ఉన్నందుకు నిజంగా నేను గర్వపడుతున్నాను. అందరూ కూడా గర్వపడాలి. మరి అదేవిధంగా మిత్రులారా, ఈయన ఏదైనా ఎవరైనా సమస్యలతో ఉంటే మరి సై సై అనుకుంటూ పరిగెత్తి వెళ్తాడు వాళ్ళ దగ్గరికి. ఏదైనా ఆడంబరాలకు రమ్మంటే నో నో అంటాడు. మరి ఇలాంటి ఒక ఉపాధ్యాయుడు నిజంగా మన మధ్యలో ఉండడం అనేది చాలా గొప్ప విషయం, చాలా గర్వకారణం. నిజంగా ఒక మాటలో చెప్పాలనుకుంటే ఆయన మన మధ్యలో ఉన్నటువంటి ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ ఇంత పని చేస్తానంటే నిజంగా ఆయన మనకు ఒక కోహినూరు ఉద్యమంగా మన ముందున్నాడందుకు మనమందరూ కూడా గర్వపడాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటాను మిత్రులారా. మరి అదేవిధంగా మరి ఆయన ఈరోజు ఈ స్టేజ్కి ఎదిగాడంటే అందుకు సహకరించినటువంటి వారి మిత్రులందుకు, మరి అదేవిధంగా ముఖ్యంగా మరి వారి సతీమణి మరి అమ్మగారు ఎక్కడున్నారో ఒకవేళ ఉంటే కనుక ఆమె కూడా స్టేజ్ మీద అలంకరించి చాలా బాగుండేది ఈరోజు. ఎందుకంటే ఈరోజు ఆయన మరి దినదిన కార్యక్రమం ఇది చేస్తే ఈరోజు ఒక కార్యక్రమం మరి ప్రారంభోత్సవం అంటే ఆయన సహకారం మరి 100% ఉంటుంది కాబట్టి ఆమెకు కూడా ఈరోజు మనం సన్మానం చేయాలి, చేసుకుంటే బాగుంటుంది. మరి అదేవిధంగా మరి ఇంకా ఫ్యూచర్లో కూడా మరి ఆయన మరి ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ మరి మన ఏరియాలోనే కాదు, జిల్లాలోనే కాదు, మరి స్టేట్లో, మన దేశంలో కూడా మంచి పేరు ప్రతిష్టలు తీసుకొని మరి ఇంకా ఆయనతో కూడా ఇంకా మంచి కార్యక్రమం చేయడానికి ఆ భగవంతుడు మరి ఇంకా బాగా శక్తిని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మరి నాకు ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను మిత్రులారా.
Thank you sir, thank you very much. Nagaraju, thank you very much. ఇప్పుడు మన మిత్రుడు సోదరుడు వర్కింగ్ సొసైటీ మోకల్ రాధాకృష్ణ తన సందేశాన్ని అందిస్తారు. అయితే అందరికీ విజ్ఞప్తి ఏంటంటే చాలా మంది ఆత్మీయులు ఉన్నారు, చాలా మంది బద్దే మీద అభిమానంతో ఇక్కడికి వచ్చున్నారు. వారందరికీ కోరేది ఏంటంటే వీళ్ళకి సంక్షిప్తంగా 2 నుంచి 3 నిమిషాలలో మీ మనసులోని మాటల్ని పంచుకోవాల్సింది కోరుతున్నాం. వేరే అన్యథా భావించవద్దు.
సభాధ్యక్షులు మిత్రుడు ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దే నాయక్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఈ ప్రాంత బిడ్డ లెనిన్ గారికి, ఇండస్ మార్టిన్ గారికి, అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ సత్య అన్నకి, నాగరాజు గారికి, మరియు రక్తదానం అంటేనే ఈ ప్రాంత రక్తం మేమిస్తామని ముందుకు అనేక వర్గాలకి సర్వీస్ చేసినటువంటి అన్న తిమ్మారెడ్డి గారికి, వైఎస్ఆర్టీఎఫ్ జిల్లా అధ్యక్షులు నాగిరెడ్డి గారికి, చెల్లా కిషోర్ అన్నకి, మాధవ్ గారికి, ఎన్జిఓ రాష్ట్ర ఉపాధ్యక్షులు పిఎన్యుఎస్ నరసింహులు గారికి, print media and electronic media మరియు విద్యార్థి దళిత ఉద్యమకారులకి, ఉద్యమ నాయకులకి, ఉపాధ్యాయులకి నియోజకవర్గం నుంచి నలుమూల నుంచి విచ్చేసినటువంటి బద్దే నాయక్ యొక్క ఆత్మీయ సోదరులందరికీ ఈ సందర్భంగా మిత్రుడికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ట్రస్ట్ కార్యక్రమాన్ని కానీ ఒక ఉత్సవంగా చేయొచ్చని, ఈ విధంగానే ఈ నియోజకవర్గానికి తెలియజేయచ్చని ఒక పాజిటివ్ సంకేతాన్ని ఇచ్చిన మిత్రుడు ఈ ప్రాంత గిరిజన ముద్దుబిడ్డ రాయలసీమలో చాలామంది అనేక కార్యక్రమాలు చేస్తుంటారు, అనేక సేవా కార్యక్రమాలు చేస్తారు. కానీ ఒక పేదరికంలో పుట్టి ఈ ప్రాంతంలో విద్యా వైద్యానికి నోచుకోలేని వర్గాలకి బాసటగా నిలబడి ఆత్మీయంగా దగ్గర చేర్చుకొని సర్వీస్ చేస్తూ విద్యార్థి దశ నుంచి ఒక సేవా కార్యక్రమాన్ని అలవర్చుకుంటూ కష్టాన్ని దిగమింగుకొని ఈ ప్రాంత వాసానికి సేవ చేయాలని ఒక పుట్టిన ఊరికి, జన్మించిన ప్రాంతానికి సేవ చేయడం అనేది అందరికీ నోచుదనేది నా వ్యక్తిగత అభిప్రాయం. మిత్రులారా, చాలామంది పూర్తిగా ప్రపంచీకరణ నేపథ్యంలో ఎవరి స్వార్థం వాళ్ళు ముందుకు పోతున్న తరుణంలో వ్యక్తిగతంగా స్వార్థం చూసుకొని ముందుకు పోతున్న పరిస్థితుల్లో తన శాలరీ వదులుకొని చాలామంది వ్యక్తులతో ఇప్పుడే వాళ్ళ టీంని వాహబ్ ఖాన్ కావచ్చు, తర్వాత చాలామంది మిత్రులు తన ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వారికి, తర్వాత బిజినెస్ చేస్తున్న వ్యక్తులు ఇన్వాల్వ్ చేస్తూ ఈ సమాజానికి సేవ చేయడానికి వాళ్ళందరినీ కానీ ఇంట్రొడ్యూస్ చేయడం అనేది ఆషామాషి విషయం కాదు. ఎటువంటి రాజకీయ అజెండా లేకోకుండా, ఎటువంటి స్వార్థం లేకోకుండా ఒక పేదరికంలో పుట్టి సర్వీస్ చేయడం అనేది ఈ ప్రాంతంలో మా తమ్ముడుగా నేనైతే సగర్వంగా ఫీల్ అవుతున్నానని నేను చాలా ఫీల్ అవుతున్నాను మిత్రులారా. బద్దే నాయకుని చూసి ఖచ్చితంగా అంటే నిస్వార్థంగా ఉండాలి, వస్తున్న జనరేషన్కి ఆదర్శప్రాయుడుగా బద్దే నాయక్ అనేది మనందరూ సగర్వంగా చెప్పుకునే పరిస్థితి ఈ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేశాడంటే ఖచ్చితంగా అంటే చరిత్రను విస్మరించిన వాడు చరిత్రను సృష్టించినట్టు ఒక బిఆర్ అంబేద్కర్ యొక్క నినాదాన్ని ఖచ్చితంగా అంటే చరిత్ర సృష్టించడానికి మిత్రుడు బద్దే నాయకు కంకణబద్ధులయ్యి మరి సమాజానికి సేవ చేయడం అనేది మనమందరూ మరి సగర్వంగా ఫీల్ అవుతూ భవిష్యత్ కాలంలో తమ్ముడు ఏ కార్యక్రమం చేసినా, ఏ కార్యక్రమం తలపెట్టినా ఖచ్చితంగా దగ్గరుంటూ చేతనైన సహాయం చేస్తూ సమాజంలో ముందుకు తీసుకెళ్ళడానికి బద్దే నాయక్ గారికి చేదోడు వాదోడుగా ఉంటూ ఏ సహాయం అడిగినా కానీ, అర్ధరాత్రి సహాయం అడిగినా కానీ మా తమ్ముడికి బాసటగా ఉంటూ ఖచ్చితంగా ఈ సమాజంలో చరిత్రలో పేజీ ఉండడానికి తను వంతుగా సహకారం అందిస్తానని తెలియజేస్తూ ఈ సదావకాశం ఇచ్చిన అందరికీ చేతులెత్తి జోడించి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను మిత్రులారా. Thank you very much. Thank you very much.